వరంగల్ జిల్లాలో స్థానిక ఎన్నికల నామినేషన్ స్క్రూటినీ ప్రక్రియ సజావుగా కొనసాగుతున్నట్లు జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి తెలిపారు. Vardhannapet మండలం లాబర్తిలో నామినేషన్ల స్క్రూటినీని పరిశీలించిన ఆమె అధికారులకు అవసరమైన సూచనలు చేశారు. స్క్రూటినీలో తిరస్కరణకు గురైన అభ్యర్థులకు ఆర్డీఓ స్థాయిలో అప్పీల్ చేసుకునే అవకాశం ఉందన్నారు. ఎన్నికల ప్రక్రియలో సందేహాలుంటే హెల్ప్ డెస్క్ను సంప్రదించాలని సూచించారు. ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి ఎన్నికలు కీలకమని కలెక్టర్ తెలిపారు.
Phase 1 91 gram panchayats of Vardhannapet, Rayaparthi and Parvathagiri మండల్స్లో మనము నామినేషన్ ప్రక్రియ నిన్న సాయంత్రం కంప్లీట్ అయింది 5 గంటలకి. ఇవాళ స్క్రూటినీ జరుగుతోంది. సో కొన్ని ఆఫీసర్స్ ద్వారాగా ప్లస్ అబ్జర్వర్ గారు కూడా వీటన్నిటిని ఎక్కడెక్కడ క్లస్టర్ ఆఫీసెస్ ఉన్నాయో వాటన్నిటిని ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఏమన్నా approvals and accepting cases and rejecting cases దాని మీద స్క్రూటినీ ప్రక్రియ ఎలా జరుగుతుంది అనే దాని మీద మనము ఇక్కడ వచ్చి చూడడం జరుగుతుంది. సో యాజ్ ఆఫ్ now మనకి ఎలాంటి ఇష్యూస్ లేవు, స్మూత్గానే ప్రక్రియ కొనసాగుతుంది with the due cooperation of the prospective contestants. So ఇవాళ ఎండ్ ఆఫ్ the డేకి Scrutiny Process కంప్లీట్ అవుతుంది. ఏమైనా అపీల్స్ ఉంటే రేపు ఆర్డీఓ దగ్గర వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది in case of any rejection. And then మనకి 3వ తారీఖు 3 గంటలకి టైం ఉంటుంది విత్డ్రావల్ చేసుకోవడానికి, ఎవరన్నా విత్డ్రా చేసుకోవాలి అని అనుకుంటే. అండ్ ఏమన్నా సింగిల్ నామినేషన్ వచ్చిన ప్లేస్.